రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ అన్నారు. కృష్ణా జిల్లా జెడ్పీ చైర్మన్ ఉప్పల హారికపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. బీసీ కులానికి చెందిన మహిళపై TDP Janasena కార్యకర్తలు దాడి చేయడాన్ని తప్పుబట్టారు. బీసీ కులాలను అణగదొక్కడానికే ఇలాంటి కుట్ర జరుగుతోందని మండిపడ్డారు.
చైర్మన్ దంపతులపై నిన్న ఏదైతే గుడివాడ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి హాజరవటానికి వెళ్తున్నటువంటి జడ్పీ చైర్మన్ దంపతులపై TDP Janasena మోకలు, అల్లరి మోకలు విచక్షణారహితంగా వాళ్ళ కారుపై పడి అద్దాలను ధ్వంసం చేసి ఒక సా ఒక కృష్ణా జిల్లా పరిషత్ ప్రథమ పౌరురాలైనటువంటి ఒక మహిళపై అసభ్యకరమైన మాటలు, తీవ్రమైన దుర్భాషలు చేస్తూ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టింది అనేది మన మీడియాలో అన్నింటిలో చూసాం. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ కారు దగ్గర రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసులు, ఎస్ఐ, సిఐ, డిఎస్పి అందరూ ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు కూడా అందరూ ఉన్నా కూడా ఆ కారుని గంటన్నర సేపు నిర్బంధం చేసి వాళ్ళ తీవ్ర దుర్భాషలు ఆడతా, అనకూడని మాటలు అంట, ఒక ఆడపడుచుని అటువంటి మాటలు మాట్లాడటం చాలా హేయమైన చర్య అని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదే జనానికి చెప్తున్నాం. మీరు చేసేదేంటి ఇవాళ? మీరు చేసేది ఒక ఆడ కూతుర్ని, ఒక బీసీ మహిళని గుడివాడ మీటింగ్కి వెళ్తుంటే గుడివాడలో ఆలోచన పరులు జిల్లా పరిషత్కి చాలా తక్కువ సార్లు మిగిలిన కులాల వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఎప్పుడూ అగ్ర కులాల వాళ్ళే, ఒక్కల వాళ్ళే దాని మీద పెత్తనం చేసేవాళ్ళు. అది భరాయించలేక చంద్రబాబు నాయుడు గారు లోగడ ఏదైతే అన్నాడో, ఎస్సీ కులంలో ఎవరైతే పుట్టాలనుకుంటారో అన్నాడో, బీసీలను ఎంత చులకనగా చూశాడో ఆ బుద్ధే వాళ్ళ బ్యాచ్కి చంద్రబాబు నాయుడు గారు నేర్పి నూరిపోసి ఇవాళ ఈ దాడులు పాల్పడతారు. మీరు సర్వనాశనం అయిపోవడం ఖాయం. ఇది ప్రజల మిమ్మల్ని ఎవరన్నా ఎదురు తిరిగి మీకు అధికారం ఉంది కనుక జైల్లో పారేస్తున్నారు కనుక ఎదురు తిరిగి మాట్లాడలేరు. కానీ ఆ మాట్లాడపోయినా మౌనంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి పరుగులు తీసుకుని కొండలు గుట్టలు చేలు ఏ అడ్డంకి కాదు, ఎన్ని బార్కెట్లు పెట్టినా ఎక్కడ పెట్టినా వేలాది మందిగా తరలి రావడానికి కారణం మీరు చేసే పాపిష్టి పనులు. ఈ పాపిష్టి పనులు కొనసాగితే ఐదేళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఉండదు, ఇంకా నాలుగేళ్ళు కూడా ఉండదు, మధ్యలో కూలిపోయే పరిస్థితి వస్తుంది. అవి తెచ్చుకోబాకండి.
ఈ రోజున జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా మీ ప్రభుత్వం మీదే చూపించి రేపు మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే పరిస్థితి రానుంది. మరి మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, హారికా రాము గారికి ఆవిడ సెక్యూరిటీ కూడా తగ్గించేసి మరి మన సీఎం గారు పదవిలోకి వచ్చిన కాలంలోనే ఆవిడకున్నట్టు గన్మ్యాన్లు తీసివేశారంట. మరి ఆవిడికి ప్రాణరక్షణగా మరి ఆవిడికి గన్మ్యాన్లు ఇచ్చి ఆవిడ్ని మరి అధికార హోదాలో ఉన్నటువంటి వ్యక్తికే రక్షణ లేకపోతే సామాన్య మహిళలకు ఎంతవరకు రక్షణ ఉంటుందని కూడా తెలుసుకోవాలి. అలాగే గుడివాడ నియోజకవర్గంలో పోలీసులు ఎంత వాదించినా కానీ కారు చుట్టూరు చేరి మరి ఆ మోకలు అల్లరిగా మరి కారు అద్దాలు పగలగొట్టి వాళ్ళని భయభ్రాంతి చేసి చంపేయాలనే మరి ప్లాన్తో ఈ విధంగా చేస్తుంటే ఆవిడకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ రోజున జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా మీ ప్రభుత్వం మీదే చూపించి రేపు మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే పరిస్థితి రానుంది. మరి మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే.